హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో బోడ కాకరకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. ఈ బోడ కాకరకాయ పులుసు రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ బోడ కాకరకాయలు శ్రావణ మాసంలో రైనీ సీజన్లోనే దొరుకుతాయి. ఒక్కసారి ఇలా పులుసు చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఈ బోడ కాకరకాయల్ని నీట్గా వాష్ చేసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని ఉడకపెట్టుకోవాలి. బోడకాకరకాయలు మంచిగా ఉడికిన తర్వాత వాటిని మనకు నచ్చిన షేప్లో సైజులో కట్ చేసుకోవచ్చు. ఇంకా పెద్ద సైజు ఉల్లిగడ్డని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిర్చిని కొంచెం కరివేపాకుని కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అది వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఉల్లిగడ్డలు ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. హై ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకొని 1 టీ స్పూన్ పసుపు వేసుకొని చిటికెడు మెంతి పొడి వేసుకొని కలుపుకోవాలి. అందులో ఉడకబెట్టిన బోడకాకరకాయల్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో తగినంత కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినంతగా వేసుకోండి. ఇలా వేసుకొని మళ్ళీ మొత్తం మంచిగా కలుపుకోవాలి. నానబెట్టిన చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకొని కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా గ్రేవీ కొంచెం చిక్కగా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి 2 మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇలా పులుసు చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసుకునే బోడ కాకరకాయ పులుసు. మీరు ట్రై చేయండి. రైనీ సీజన్లో మాత్రమే దొరికే ఈ బోడ కాకరకాయలతో పులుసు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.